ఆయన అమ్మ నీకు పెళ్ళి అయింది అమ్మా?
అవునన్నయ్య, ఇవే అన్నయ్య మా ఆయన కట్టిన తాడు.
అయ్యో బాబోయ్, అయితే నీ పెళ్ళి అయింది.
అయ్యా అవునన్నయ్య.
నీ పెళ్ళి అవ్వలేదు అనుకోండి.
చెల్లమ్మా
చెల్లమ్మా, పాప,
ఈ అబ్బాయి అమ్మా, ఈ అబ్బాయి ఇందాక నుంచి కుర్చీలో కూర్చుని అలా కొళ్ళు కొడతానే ఉన్నాడు.
ఇగో మీ తమ్ముడు గోవిందా చెప్పరే అమ్మా.
అంతేనమ్మా. అయితే చిన్నప్పుడు నేను చూడలేదమ్మా.
ఇగో మంచోడు కాదంట, లేపిపోతాడంట. పాప చెల్లమ్మా,
ఏమ్మా
పాప ఏమ్మ ఇంకా అందంగా ఉంటాడా?
చిరంజీవి అంటే ఏమంటాడమ్మా, సినిమా షూటింగ్లోకి వెళ్ళి మేకప్ వేసుకుని ఎంతో అందంగా పడతారు.
ఎలా ఉంటాడు?
మా ఆయనకి ఏ ఏ అవసరం లేదు, చాలా అందంగా ఉంటారు.
అయితే బాలకృష్ణ ఉంటాడు అమ్మాయి, ఇంకా చాలా అందంగా ఉంటాడు.
ఇంకా చాలా అందంగా ఉంటాడమ్మా.
అదే రామచరణ ఉంటాడా?
నువ్వు సినిమా యాడలు అందరూ పోలితే మేకప్ పెట్టుకుని ఉంటారు.
ఆహా, అయితే పాయ వాళ్ళు ఉంటాడు తల్లి,
మా ఆయన చాలా అందంగా ఉంటాడు. పాయిగొళ్ళగా పొలపొద్దు కూడా మీరు ఉన్నారు. మా ఆయన అయితే చాలా అందంగా ఉంటాడు.
చాలా అందంగా ఉంటాడు. అయితే ఒకసారి కేక పెట్ట అమ్మాయి.
మా ఆయన కేకపెట్టినంటే ఈ మాసిపేట గ్రామంలో ఎవరు కూడా ఒక్క రోజు ఉండరు. ఇక్కడ చెదిరిపోయి సెంచల కూర అయిపోతారు.
ఏ ఆడికెళ్తారు? అది పెద్ద పనేం కాదులే, తెల్లారితే సాంబార్లో పరిస్థితి చెప్తాం.
నువ్వు సాంబార్లో పోయి నువ్వు ఎలకలు అడగరద్దమ్మా. మా ఆయన వచ్చాడు అనుకో, మా ఆయన అందాన్ని చూసి తట్టుకోలేక ఎవరింటికాయలు వెళ్ళిపోతారు. ఇది
చెల్లమ్మా, అయితే మీ ఆయన ఎవరో చూడొద్దని చెప్తావులే, ఒళ్ళు గట్టిగా మూసుకోమని చెప్తాం.
అవునవును. ఆహా, అలా కేకెత్తారమ్మా.
ఒకసారి కేక పెట్టమ్మా. అవునవును.
ఓరే
అయ్యి పాప, ఏడు భర్తగా నీ ఎదవా, ఏడు తెల్లారితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా కాకమేనమ్మా.
ఏమ్మా మరి అంతలా మిట్టి పడిపోతున్నా? మీ వర్ణంలో మీ ఆడవాళ్ళు మిమ్మల్ని ఏమని కాకెత్తారు?
మా వర్ణంలో ఏమని కాకెత్తారు తెలుసా?
ఏమని కాకెత్తారు?
ఏమండి మామయ్య గారు రండి భోజనానికి అంటారు.
ఓ అబ్బా ఏమండి మామయ్య గారు రండి భోజనాలు అంటారు. ఎంతకోండి ఒంట్లో అంటే పిల్లలతో తాపులు తింటారు, ఈతకొచ్చి మీసాలు తిప్పేస్తారు. ఇక్కడున్న ఏ మొగుడు తాపులు తినాలి పిల్లలతో లేదో చెప్పమని. ప్రతి మొగుడు పిల్లలతో తాపులు తిన్నవాళ్ళే.
పాప, ఇలా అందరి ముందు మా పొరుగు తీసేకి తల్లి.
ఏ పొరుగు దీని గంట కాదు, ఇదిగో నిన్న కాక మొన్నే ఇదిగో ఇతనున్నాడా ఇప్పుడు అప్పుడు చేతిలేమ్మా.
ఆ ఆ ఎవరన్నా?
ఇదిగో నిన్న కాక ఇతను ఉన్నాడు, ఇతనికి గొర్రెలు కాపు కాస్తాడమ్మా.
ఆ ఆ
గొర్రెలు కాపు కాస్తుంటే పొరుసు కాయలు లేనాడు అలా పిల్లలు అమ్ముతుంటాడు. ఏ లావుడి మీద జాడ రెండు జాడలు పొడుగు ఎక్కువ ఒంట్లో పెట్టి జుత్తు ఉంది కొడేస్తుంటే ఈదిలో కొడేస్తే కొడేసే కానీ ఇంట్లోకి వెళ్ళాక ఏమండి మామయ్య గారు కాకి నన్ను నేను డ్యూటీ చేస్తాను, నువ్వు పారిపోవాలి నన్ను చూసి ఈదిలో ఉన్నప్పుడు అంట.
ఆ ఆ బాబా మా బతుకంతా బజారు బాగా చేసేది తల్లి.
నేను బజారు పోలేమని తెలియదమ్మా, నేను ఎదవాలని దానికి ఒక కారణం ఉన్నది.
ఆ
నా పెళ్లి కాలం మందు మా ఆయన నాకంటే కురసగా ఉండేవాడు. నేను ఎదవా ఎదవా అని కేకలేస్తే ఏడు దాళ్ళు ఎత్తే పోయి నాకు ఇడి చోటు సరిపోయాడమ్మా.
చెల్లమ్మ అందు గురించి ఎలా కాకెత్తున్నావు? ఇంకా నా పిల్లలు ఉంటే కేకేయాలమ్మా.
అవునమ్మా, అలాగే చేస్తానమ్మా.
అవునవును.
ఒరే నీ శకలో చింతకూరెట్టా.
రే ఆ అమ్మాయి ఏమంటుందిరా?
చెక్కలో చింతకూర ఎత్తుందంట.
ఎప్పుడు పెడతారా?
అక్కడ తీసుకెళ్ళి పెడతారా చూసాను.
ఎక్కడికి? ఎందుకు
ఏ పెట్ట కింద నుంచి విడేస్తారా ఏ కూర?
చెల్లమ్మ? అయ్యేం పిలుపులు తల్లి, ఇంకా నా మంచిలు ఉంటే కేకేయాలమ్మా.
అలాగే చేస్తానమ్మా.
అవునవును.
ఒరే మామయ్య,
తోడేగాడే
కోతి
ఓ సింగు ఇప్పుడు ఎక్కడ పోయాడు? ఓ సింగు. ఆ
మొగోడు ఒరే మొగోడు ఆడోడు లేదు ఎదరచ్చు కొడకాను ఎండిపోతే కొడకాను.
అరే ఎర్ర నువ్వు మొగోడు వేర్రా ముండ కొడక ఆడమంటే
ఆ రే రే
కోసం నువ్వు మొగుడు రా బాబు.
ఒరే ఒరే బాబు చూడు రండి నువ్వేనా?
చూడు అంటే నేనేండి.
ఒరే చూడు రండి నువ్వే.
అయ్యా అయ్యా, మీ ఆవిడ కోసం వచ్చానండి.
ఇలా ఎందుకు వచ్చావు నాయన? మొదటిరా
ఓ బాబు, మా ఆవిడ కోసం వచ్చాను బాబయ్య.
మీ ఆవిడ కోసం వచ్చావు.
అయ్యా, మా ఆవిడ పోయి మూడు నెలలు అవుతుందండి.
అవునవును.
నేను ఆరు నెలలు బట్టి వెలుగుతున్నాను, ఎక్కడన్నా కనిపించిందండి?
ఒరే చూడుగా, మీ ఆవిడ పోయి మూడు నెలలు అవుతుంది, నువ్వు ఆరు నెలల మంది వెతుకుతున్నావు, మూడు నెలల ముందు నుంచి వెతుకుతున్నావు నాయన.
అయ్యా ఆహా అయ్యా, ఎందుకంటే ఏం చెప్తాడు బాబయ్య, మా ఆవిడ కూడా పోయిందంటే ఒక కారణం ఉన్నదండి బాబయ్య.
ఆహా అవునవును.
ఎందుకు పోయిందో చెప్పమంటారండి? రాజుగారు పెళ్లి చూపుల్లో మా ఆవిడ పెళ్లి సంబంధం మాట్లాడేటప్పుడు పెళ్లి.